నమస్కారం, జిల్లా వాణికి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. జడ్పీ క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించిన మంత్రులు, అన్ని పంచాయతీల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్న అయ్యన్న. అట్టహాసంగా యనమల కృష్ణుడి పట్టాభిషేకం, మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం. త్వరలో Indian ball badminton premier league పోటీలు, కాకినాడ బాల్ బ్యాడ్మింటన్ పోటీల ప్రారంభోత్సవ సభలో ఫెడరేషన్ చైర్మన్ రాజశేఖర్ వెల్లడి. కదం తొక్కిన భాషా పండితులు, డిఎస్సిలో న్యాయం చేయాలని కలెక్టరేట్ ఎదుట ధర్నా. 13 ఆర్థిక సంఘం విడుదల చేసిన 800 కోట్ల రూపాయలతో అన్ని పంచాయతీల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు చెప్పారు. ఆర్థిక మంత్రి యనమలతో కలిసి జడ్పీ క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించిన అయ్యన్న ఈ విషయాన్ని వెల్లడించారు. అత్యంత సుందరంగా ఆధునీకరించిన క్యాంపు కార్యాలయంలో పిల్లి దంపతులు పూజలు చేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా రాష్ట్ర మంత్రులను జడ్పీ చైర్మన్ నామన రాంబాబు సన్మానించారు. జిల్లా ప్రజా ప్రతినిధులతో ఇద్దరు మంత్రులు సమావేశమయ్యారు.
మన 13,000 పంచాయతీలు ఉన్నాయి. 13,000 పంచాయతీలకి ప్రతి పంచాయతీకి మినిమం 10 లక్షలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది మార్చి నుంచి ఇస్తాం. అలాగే 5 సంవత్సరాలు 5 పదులు అంటే ఒక పంచాయతీకి 5 సంవత్సరాలు 50 లక్షలు ఇవ్వాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నాం. అది రోడ్లు వేసే కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ పట్టణంతో పాటు ఆ పంచాయతీ ల్యాండ్ వాల్యూ కూడా పెరిగిపోయింది. ఆ ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత చాలా మంది చేసేట పంచాయతీ ల్యాండ్స్లో లేఅవుట్లు వేస్తున్నారు. ఆ లేఅవుట్లు వేసినప్పుడు ఆ లేఅవుట్లో 10%, 10% భూమి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళు హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది మధ్యని. అటువంటి లేఅవుట్లో 10% ఇమీడియట్గా పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయాలి, లేకపోతే ఆ లేఅవుట్ మీద వాళ్ళ మీద కేసు పెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు డబ్బులు వసూలు చేయమని చెప్పి హైకోర్టు ఇచ్చింది. అంతే నేనేం చేశానంటే కమిటీ వేసాను, ప్రతి జిల్లాలో కమిటీ వేసాను, డిపిఓ ఎంఆర్ఓ కమిటీ వేసాను. అటువంటి లేఅవుట్స్లో 10% ల్యాండ్స్ మనకు ఉన్నాయా లేదా, ఉంటే ఇమీడియట్గా దాన్ని కబ్జా కాకుండా చూడమని, ఒకవేళ లేకపోతే ఆ లేఅవుట్ తాలూకు ఓనర్ మీద నోటీస్ ఇచ్చి డబ్బు కట్టించుకున్నాం. దానివల్ల ఆ డబ్బు గవర్నమెంట్కి రాదు. అసలు అటువంటి ల్యాండ్స్ అమ్మితే 2,000 కోట్లు వస్తుంది పంచాయతీలకి. ఇప్పుడు మనకి 2,400 పంచాయతీ సెక్రటరీ పోస్ట్ ఖాళీగా ఉన్నాయి. సర్వీస్ కమిషన్ ద్వారా ఫిలప్ చేయడానికి ఆల్రెడీ మేము చర్యలు తీసుకున్నాం. వాళ్ళకి లెటర్ కూడా పెట్టాం.
బహుశా మార్చి నెలలో సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళే టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళే క్యాండిడేట్ డిసైడ్ చేసి ఆ క్యాండిడేట్ లిస్ట్ మాకు ఇస్తారు, వాళ్ళందరినీ పోస్టింగ్ ఇస్తాం.
తుని మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా యనమల కృష్ణుడు రెండోసారి బాధ్యతలు స్వీకరించారు. ప్రియతమ నేత పట్టాభిషేకం అత్యంత అట్టహాసంగా జరిగింది. ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, జిల్లా తెలుగుదేశం సీనియర్ నేతలు సమక్షంలో కృష్ణుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. కృష్ణుడి పట్టాభిషేకం చూతమురారండి అంటూ నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలతో సభా ప్రాంగణం జన కెరటంతో ఎగిసిపడింది. రాజకీయ దిగ్గజానికి ఆప్యాయ ఘన సన్మానం జరిగింది.
చేస్తున్నారు కానీ ఆ రోజు రుక్మిణి చెప్పాను. చెప్పాడు కదా మీకు. ఆ రోజు పరిస్థితులు చూస్తే మొత్తం కోన ప్రాంతం నుంచి ప్రారంభం ఉండాలి. కోన ప్రాంతం ఏ విధంగా ఏం చెప్తే అదే వినేది. దాంతో ఇక్కడ రాజకీయాలు కూడా నియోజకవర్గాల్లో రాజకీయాలు జరిగాయి. ఫస్ట్ టైం మార్పు వచ్చింది 78 ఎలక్షన్లో. ఆ రోజున కాంగ్రెస్ అయి ఇందిరా గవర్నమెంట్, ఇందిరా కాంగ్రెస్ తరఫున మొత్తం ఆ ప్రాంతంలో, మొత్తం కోన ప్రాంతంలో కానీ, కోన ప్రాంతం అంటే ఇక్కడ ఒక్కొక్క ఊర్లో ఉంటే ఉండొచ్చు. ముఖ్యంగా యాదవ కులంలో చిన్నప్పటి నుంచి వాళ్ళతో పనిచేస్తాను. బాగా చేశాను, నాకేం లేదని నేను కాకినాడ వచ్చి గొడవ పెట్టాను. ఇప్పుడే చెప్పాను కృష్ణ ముందు మీరు ఏదైనా అయిపోతే అప్పుడు అని. ఇంకేకంటే మనం రాజకీయాల్లో కానీ, వ్యాపారంలో కానీ, ఇంకొక దాంట్లో కానీ, ఇంకొక దాంట్లో కానీ నమ్మకం, విశ్వాసం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్కరు గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. నేనంటే నమ్మకం కృష్ణకి, నాకు కృష్ణ అంటే నమ్మకం, ఈ మిగతా అనవసరం. నాకు నియోజకవర్గంలో త్రిమూర్తులు ఆత్మకూరు నియోజకవర్గం అంటే అక్కడ పార్టీ వాళ్ళు కూడా ఉంటారు. అంటే నేనే వేలు పెట్టి అక్కడ త్రిమూర్తులు డిస్టర్బ్ చేస్తే నాకు కలిసి వస్తే నేను లేదు, రేపు నేను అక్కడ పోటీ చేయను, అదేవిధంగా నాకు అక్కడ ఉపయోగం ఉండదు. కాకపోతే నేను ప్రతి చోట ఏలు పెట్టడం వల్ల నాకు శత్రువులు పెరుగుతారు, శత్రువులు పెరిగితే నాకు కూడా ఇన్సెక్యూరిటీ వస్తుంది రాజకీయాలు. ఇదే.
జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడలో ప్రీమియర్ లీగ్ పోటీలు ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు ఇక్కడ జరుగుతున్న పోటీలను all India ball badminton federation అధ్యక్షుడు సిహెచ్ రాజశేఖర్ ప్రారంభించారు. త్వరలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ పోటీలు నిర్వహిస్తామని ఆయన చెప్పారు. కార్యక్రమంలో J Prabhakar Rao, why Rajarao, Moppana Veerraju తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ బాల్ బ్యాడ్మింటన్ క్లబ్ వారు ఈ కాకినాడ బాల్ బ్యాడ్మింటన్ ప్రీమియర్ లీగ్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి లో ఉన్న 48 మంది స్టార్ ఆఫ్ ఇండియా ప్లేయర్స్ని సెలెక్ట్ చేసి పిలవడం జరిగింది 6 టీంలుగా. దీన్ని ఒక ట్రయల్ రన్గా చూడటానికి మా ఫెడరేషన్తో నుంచి జనరల్ సెక్రటరీ గారు, చీఫ్ అడ్వైజర్ గారు అందరూ వచ్చారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని దీంట్లో ఉన్న లోటుపాట్లు గమనించి నెక్స్ట్ ఒక ట్రయల్ రన్ ఇంకొద్దిగా పెద్ద టోర్నమెంట్ వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ చేసిన తర్వాత బ్యాడ్మింటన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ అసోసియేటెడ్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు ఒక టీంని, రచన టెలివిజన్ వాళ్ళు ఒక టీంని, అండ్ మా టీవీ వారు ఒక టీంని ఆల్రెడీ ఇచ్చేసుకున్నారు. ఇంకొక 3 టీంలు ఉన్నాయి. అది we are searching for the sponsors. They are also on the way. So ఇది ఇండియన్ ప్రీమియర్ లీగ్ని మ్యాక్సిమం ఏప్రిల్ లోపు చేయాలని ఒక ఆలోచన ఉంది. అన్నీ చేయడం జరుగుతుంది. Any other questions?
Sir, ఇప్పుడు ఈ యొక్క బాల్ బ్యాట్
చాలా.
పాయకరావుపేట మాజీ ఎమ్మెల్యే గొల్ల బాబురావు మరో ఎన్నికల క్షేత్రంలో అడుగు పెడతానంటున్నారు. జిల్లా పరిషత్లో 2.5 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ సేవలు అందించిన అనుభవం గల తాను ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయదలిచానని ఆయన కాకినాడలో చెప్పారు. టీచర్ల సమస్యలపై చక్కని అవగాహన కలిగి ఉన్న తనను గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా నేను ఈ ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి ముఖ్యమైన కారణాలు, నేను మరి పంచాయతీరాజ్లో జిల్లా పరిషత్తులో సుమారు 24 సంవత్సరాల సర్వీసులో ఈ యొక్క ఉపాధ్యాయుల సమస్యలు ఎన్నో విధాలుగా నేను పరిష్కరించడం జరిగింది. మీరు ఈ రోజున టీచర్స్కి ఉన్న సమస్యల మీద మీకు అనుభవం ఉంది కాబట్టి మీరు పోటీ చేస్తే బాగుంటుందని చాలామంది సలహా ఇవ్వటంతో మరి నేను కూడా ఈ పోటీలోకి దిగాను. వచ్చేటువంటి ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయుల ఈ యొక్క ఎమ్మెల్సీ పోటీలో నేను ఉన్నాను. నేను రెండు జిల్లాలకి కూడా సంబంధించిన మనిషిని. నాకు పుట్టినిల్లు మరి వెస్ట్ గోదావరి అయితే నాకు మెట్టినిల్లు నాకు తూర్పు గోదావరి జిల్లా.
తర్వాత కామన్ ఇష్యూస్ మీద చాలా సమస్యలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ మధ్యకాలంలో మరి నిజంగా చిత్తశుద్ధితో మరి వారి కోసం పనిచేసే నాయకులు కావాలి. కాబట్టి నేను అతి సామాన్యుని కాబట్టి నాకు ఈ యొక్క ఉపాధ్యాయులతో ఉన్నటువంటి రిలేషన్స్ నాకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశం నాకు నమ్మకం కూడా ఉంది. అది నా యొక్క మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు కూడా మీ అందరికీ చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ మనకి మొన్న పిఆర్సీలో వచ్చినటువంటి ఫిట్మెంట్ విషయంలో కూడా ప్రభుత్వం ఇంకా తాత్సర్యం చేస్తుంది. అది చాలా చాలా విచారదగ్గ విషయం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అధికారం ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క ఉద్యోగుల వల్లే, ఉపాధ్యాయుల వల్లే వారు మళ్ళీ ఈ రోజున ప్రభుత్వంలోకి వచ్చారు. ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి వారికి రావాల్సినటువంటి 69% ఫిట్మెంట్ ఇచ్చి వారికి నిజమైనటువంటి రుణం తీర్చుకోవాల్సిన అవసరం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. అలాగే ఈ యొక్క ఉపాధ్యాయుల సమస్యలు ఎన్నో మరి చాలా సమస్యలు ఉన్నాయి. నేను కోరుతున్నాను, ఉపాధ్యాయ సంఘాల నేతలు అనుకునే వాళ్ళు అందరం కూడా కలిసి వారి యొక్క మరి నిజమైనటువంటి కోరికలు తీర్చడానికి మనం అందరం కూడా ఏకం కావాలి. అందరం కూడా మన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని మెడల వంచైనా సరే మనం వారి కోసం వారి నిజమైన కోరికలు తీర్చే విధంగా కష్టపడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆప్యాయత, పలకరింపు, అతిథి మర్యాదలు, ఆధ్యాత్మిక శోభ ధర్మసాగరం సొంతం. పల్లె వెలుగుతో కలకలలాడే విభిన్న కులవృత్తుల కుటుంబాల శ్రామిక శక్తి ఈ గ్రామానికి సాగర సంపద లాంటిది. ఎందుకంటే వివిధ చేతి వృత్తుల మేళవింపుతో స్వశక్తిని నమ్ముకున్న ప్రజలు ఆర్థిక పురోభివృద్ధి దిశగా అడుగులేస్తున్నారు. పొరుగు జిల్లాలోని ధర్మసాగరం పంచాయతీపై జిల్లావాణి పల్లె పిలిచింది ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
డివిజన్ కేంద్రానికి కోతవేటు దూరంలో ఉన్న ఆ పల్లెటూరు ధర్మసాగరం. మహిళా సర్పంచ్ సారథ్యంలో అల్లుకున్న ఆధ్యాత్మికత, భక్తిభావం, సేవా తత్పరతకు తోడుగా అయ్యన్న అందించిన చేయూతతో పడిన ప్రగతి పునాదులు గ్రామ ప్రతిష్టను ఇనుమడింపజేసింది. బలిఘట్టం, నర్సీపట్నం, పెదబొడ్డేపల్లి ప్రజలందరి దాహార్తి తీర్చుతున్న ధర్మసాగరం పంచాయతీ ఔదార్యాన్ని దుర్గాడ మంచినీటి పైలట్ ప్రాజెక్ట్ తెలుగుదేశం పాలనకు చిరస్మరణీయంగా నిలిచే చిహ్నం. ఆప్యాయత పలకరింపు, అతిథి మర్యాదలకు ప్రతీకగా ఆధ్యాత్మిక శోభ, పల్లె వెలుగుతో కలకలలాడే ధర్మసాగరానికి ఆ పేరు ఎలాగొచ్చిందో గాని విభిన్న కుల వృత్తి కుటుంబాల శ్రమశక్తి ధర్మసాగరానికి సాగర సంపద లాంటిదేని చెప్పాలి. ఎందుకంటే వివిధ చేతి కుల వృత్తుల మేళవింపుతో స్వశక్తిని నమ్ముకున్న ఇక్కడ ప్రజలు ఆర్థిక స్వావలంబన దిశగా ముందడుగు వేస్తున్నారు.
ఇంతటికీ ధర్మసాగరానికి ఆ పేరులాగొచ్చిందోనన్న ధర్మ సందేహాన్ని నివృత్తి చేస్తున్న పెద్దల మాటలివి.
అంటే కొండ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఫస్ట్లో నివసించారట. అప్పుడు ఒక సాధువు గారు వచ్చి ఈ గ్రామంలో ఉండి ఇక్కడ పొజిషన్ అంతా చూసి పెద్ద చెరువు ఒక దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని దానికి శ్రమదానంతో అతను కొంత సొమ్ము అతని దగ్గర ఉన్న సొమ్ముతోటి ఒక గొట్టేయించి ఆ చెరువుని తయారు చేసి ఇక్కడ పంట భూములకు వచ్చేలాగా ఏర్పాటు చేసి ధర్మసాగరం పెద్ద చెరువు అని పేరు పెట్టారు. అదే రాను రాను ఇదేమైందంటే గ్రామానికి కూడా అదే పేరు కంటిన్యూగా వచ్చిందని మా పెద్దలు చెప్పడం, మేము దానికి మా పిల్లల వరకు అలా చెప్పుకోవడం ఇలా జరుగుతుంది.
పేరుకు తగ్గట్టుగానే ధర్మసాగరం ప్రజలు సనాతన హిందూ ధర్మ పరిరక్షణలో తమదైన ముద్ర వేసుకుని అందరిలోనూ భక్తిభావం పెంచే ఆలోచనకు నారీమణుల చిడతల కోలాటం, భజన బృందాల సంకీర్తనలు వీక్షకులను వాల్లాడిస్తున్నాయి.